Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వంట అయితే చేసేసినానులేండి. ఇంకా టిఫిన్ ఏం చేయలేదు. టైం చలికి అసలు లేసేకే అయితలేదు, పనుకొనేస్తాను నన్ను. ఇంకా అందుకే ఇంకా చారు అన్నము చేసేసరికి లేట్ అయిపోతుంది అనేసి ఇంకా పలావ్ అయితే చేసేసినాను. పలావ్ అయితే అయిపోయింది. చలి చాలా ఉంది, అందుకే పెరుగు బజ్జీ అయితే చేయలేదు, చట్నీకి అయితే వేసుకున్నాను. ఇంకా క్యారీ కట్టుకోవాలా ఫ్యాక్టరీకి పోయేకి. ఇంకా రాఘవేంద్ర అయితే తింటా ఉండారు, రాఘవేంద్ర శైలు. ఇంకా రాఘు శైలు అయితే టిఫిన్ తినేసి రెడీ అవుతారు. ఇంకా నేను 8 గంటలకు పోతానులేండి, టైం అయితే అవుతా ఉంది. ఇంకా వంట ఏం చేసుకోలే, పలావు చట్నీ అయితే చేసినాను, పెరుగు బజ్జీ చేయలేదు. మాడు మూసుకొని ఉంది చాలా, వర్షం అయితే పడతా ఉంది కదా లైట్గా, అందుకనేసే ఇంకా పర్సం పడుతుందని పెరుగు బజ్జీ చేయలేదు. మా వాళ్ళు తినేలేదులేండి, వాళ్ళ డాడీను రాఘవేంద్ర ఇద్దరు తినేలే, నేను శైలు ఇద్దరు తింటాము. మాకిద్దరికి పెరుగు బజ్జీ ఇష్టము, వాళ్ళిద్దరికీను చట్నీ ఇష్టము, వానికి వాని డాడీకి. నేను నా కూతురు పెరుగు బజ్జీ తింటాం, బలవంతంగా తింటా ఉంది ఈరోజు చట్నీ వేసుకొని. ఇంకా ఫ్యాక్టరీకి పోతా, టైం అవుతుంది. హాయ్ అండి అందరికీ, హాయ్ అయితే చెప్తాను మీకు. ఇంకా కుక్కర్లో అయితే సాంబార్కి పెట్టినాను, ఇంకా గ్రీన్ టీ తాగుదామనేసి నీళ్ళు అయితే కాంచుకున్నాను లేండి. ఇంకా అన్నం అయితే అయిపోయింది. ఇంకా బెండకాయ అయితే చేసినాను చపాతీలకి. ఇంకా పొద్దున్న బెర్రీలు వేసినాను కొంచెము, అందుకే టిఫిన్ వంట అయితే చేసేసినాను లేండి. 5:30కు లేసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా పప్పు అంట సాంబార్ పెట్టినాను. హాయ్ అండి, మీరు అందరూ బాగుండారా? నేను బాగున్నాను. మా వీడియోలను చూస్తూ ఉండారు, సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఉడికి నీళ్ళు అయితే పెట్టుకొని ఇంకా గ్రీన్ టీ అయితే తాగుతాను నేను, లేకపోతే కుట్ల కాడ నొప్పి ఎక్కువైపోతుంది, అందుకనేసి రోజు తాగుతాలేండి. ఇంకా అయిపోతా ఉంది, 4-5 ప్యాకెట్లు ఉన్నాయి, అందుకే ఇంకా మా ఇంటాయనకైతే చెప్పాలా తెమ్మని, ఇంక చెప్తే వెంటనే తెచ్చిస్తాడులేండి. ఇంకా తాగేసి ఇంకా చపాతీలు అయితే కాల్చుకోవాలా. మీరు టిఫిన్కి ఏమేమి చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. టిఫిన్కి భోజనానికి ఏం చేసినారో కామెంట్ అయితే చేయండి. ఇంకా రాగు శైలు అయితే సామాన్లు తోమి పెట్టేస్తుంది శైలు, అది కొంచెం పర్వాలేదు నాకు. ఇంకా ఇంట్లో కొంచెం హెల్ప్ చేస్తారు పిల్లోళ్ళును, అంటే వంటలో ఏం చేయరులేండి, వాళ్ళైతే చేసుకొని తింటారు ఏమైనా చేయాలంటే. ఇంకా రాఘవేంద్రకైతే డేట్ ఆఫ్ బర్త్ మార్చాలా, పిండి అయితే పిసుకు పెట్టినాను లేండి, గ్రీన్ టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా రాఘవేంద్రకైతే డేట్ ఆఫ్ బర్త్ మేము తీసుకోలేదు వేరే ఊర్లో ఉన్నప్పుడు. ఇంకా వాళ్ళ సార్ అయితే ఫోన్ చేసి అరిచినాడు, మళ్ళీ మా ఇంటాయన పోయి మాట్లాడేసి వచ్చినాడు లేండి. ఇంకా పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారు. ఇంకా డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇప్పించుకొని రావాలా, శైలుది రాఘవేంద్రది ఇద్దరిది ఇప్పించుకోలేదు. అంటే మాకు అంత ఐడియా లేదు అప్పుడు ఇప్పించుకోవాలా అనేసి. ఇంకా ఆమెకి ఇంకా ఫోన్ చేసి చెప్పినారు, చాలా ఇబ్బంది అవుతుందమ్మా డేట్ ఆఫ్ బర్త్ లేకుంటే అనేసి. ఇంకా బయటకు అయితే వచ్చి మీకు చూపిస్తాను లేండి. ఇంకా పోయి అవి తీసుకొని రావాలా, చూద్దాము, ఈ వారమన్నా లేకపోతే వచ్చే వారమన్నా పోతాను. ఇంకా పిల్లోళ్ళు ఇక్కడే ఉంటారులేండి. నేను నైట్ ఎక్కితే పొద్దున్న కాడ దిగుతాము. హాస్పిటల్ ఉందో లేదో తెలీదు, 16 ఏండ్లు అయిపోయింది మేము పోయి. శైలు బండ్లు కడిగిందంట, అందుకే బయట పెట్టిండే. ఇంకా అమ్మి అప్పుడప్పుడు కడుగుతూ ఉంటుందిలేండి. ఇంకా ఉష్ అని చెప్తా ఉన్నాను, అదే పనుకొని ఉండారు పిల్లోళ్ళు అనేసి. చిన్న పిల్లోళ్ళు ఏం కాదులేండి, పెద్ద పిల్లోళ్ళే. ఎంతే కానీ అమ్మకి పిల్లోళ్ళు పిల్లోళ్ళే కదా, అట్లా నేను అంటా ఉంటాను. ఇంకా తెల్లారిపోయింది, 7 అయిందిలేండి టైం వచ్చేసి. ఇంకా చపాతీ తిక్కాలని మీకు చెప్తా ఉన్నాను. ఇంకా శారు అయిపోతే చపాతీలకైతే రెడీ చేసుకుంటాను. ఇంకా చపాతీకి అయితే 2 పెనుములు పెట్టేసినాను, ఆ పక్క ఈ పక్క ఒకటి. ఇంకా అయిపోయింది లేండి. ఇంక లాస్ట్ది అది. నేను చపాతీలకైతే నూనె వేయను, ఆడ తిక్కేటప్పుడు వేసుకుంటాను అంతే. ఇంకా దాని మీద అయితే వేసలేదు. రాఘవేంద్రను తినేలే, మా ఇంటైనా తినేలేదులేండి నూనె ఎక్కువ. ఇంకా కాల్చి అయిపోయింది అంతా. ఇంకా పిల్లల్ని అయితే లేపియాలా, స్కూల్కి టైం అయిపోతుంది, 7 అయిపోయింది టైము. చూడండి అన్ని చపాతీలు అయితే చేసినాను. రాఘవేంద్రకి మధ్యాహ్నం చపాతీలే వేసి ఇచ్చినాను లేండి. ఎక్కువ ఉంటే మధ్యాహ్నానికి అదే వేసిస్తాను, వానికి ఇష్టము చపాతీ అంటే, అందుకనే. ఇంకా సాంబారు అన్నం అయితే ఎత్తుకోపోలేదు రాఘవేంద్ర, 5 చపాతీలు అయితే ఉండే వేసి ఇచ్చినాను. ఇంకా వంటంతా అయిపోయిందిలేండి. ఇంకా మూసిపెట్టి ఎత్తిపెట్టేస్తున్నాను. ఇంకా శైలుని లేపాలా, శైలుకి జడ అయితే వేయాలా. ఇంకా సాంబార్ అయితే అయిపోయింది. ఇంకా సాంబార్కి అయితే తిరుబాత్ పెట్టుకొని సాంబార్ అయితే ఉడికిచేస్తాను. హాయ్ అండి, ఇంకా సాంబార్కి అయితే పెట్టేసినాను కదా, ఇంకా తిరుపతి అయితే పెట్టుకుంటాను సాంబార్లకి. సాంబార్కి అయితే తిరుపతి అయితే పెట్టుకుంటాను లేండి. ఇంకా తిరుపతి పెట్టేసి చారు ఉడుకు చేసేస్తాను సాంబార్ అయితేను. ఇంకా సాంబార్ ఎక్కువ చేస్తున్నాను, ఇంకా కొంచెం ఉంటుంది కదా జ్వరం అనేసి, అందుకనేసే. ఇంకా ఆవాలు, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసుకున్నాను. ఇంకా ఉడకైతే చేసేసి పెట్టేయాల. ఇంకేం మసాలా చారు తినేలేదు, రసం తినేలేదు వీళ్ళు, ఇంకేం చేయాలండి నేను, ఇంకా అవే చేసింది. ఇంకా చికెన్ అయితే చెప్పండి, రోజు తెచ్చిపెట్టినా తింటాడు మా రాఘవేంద్ర క్యాసర్కి లేకుండా. ఇంకా ఇప్పుడే గుళ్ళులేసిండే సంకలా అంతా, వాడు చెప్తే ఇనుడు.
మా ఇంటాయనకి ఒక రకము, వీళ్ళకి ఒక రకము చేయాలా నేను. పనికైతే పోవాలా కదా, ఇంట్లో ఉంటానా ఏమన్నా నేను చేసి పెడతాకి? పనికైతే వెళ్ళిపోతాను కదండి, అందుకే ఏదో ఒకటి చేసేస్తాను, టైం అయిపోతుంది అనేసి. ఇంకా బ్రష్ చేసి మకం కడుక్కొనాలా. ఇంకా వాళ్ళని అయితే లేపిచ్చేసినాను. రాఘవేంద్ర అయితే లేచి దేవుని మకం చూడమని చెప్పినాను. ఇంకా దేవుని మకం చూసేసి వాడు పోయినాడు బ్రష్ చేసేకైతే. హలో, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చినాను లేండి ఇంటికి ఫ్యాక్టరీలో నుంచి. టైం వచ్చేసి 7 అయింది. ఇంకా ఫోటోలు అయితే కడిగిపించినాను మావి. ఇంకా ఫోటోలు అయితే బర్త్‌డే అయ్యే కదా మాహిర్ది, అప్పుడుది ఇది ఫోటోలు అయితే. కొంచెం అట్ట పట్టుకో రాజేంద్ర, ఇట్లా తిప్పు.
మేమైతే నేను, మా అమ్మ, నేను, మా అత్త బ్లూనే వేసుకున్నాము.
నలుగురే.
మా అక్క కూడా. మేమందరూ బ్లూనే వేసుకున్నాము.
ఇంకా ఇదైతే శైలు ఫోటో, మన పెళ్ళికి పోయింటాం కదా, ఆ ఫోటో కడిగిచ్చినానులేండి. ఏమయ్యా?
మాట్లాడు.
చెయ్యి చూస్తున్నావా? ఇంకా శైలు ఫోటో అయితే ఇది. ఇంకా రెండు ఫోటోలు కడిగిపించినానులేండి. ఇంకా ఇదైతే వేరే ఫోటో.
ఫోటో చూపిస్తున్నాను.
వద్దులేమ్మా, ఇది అడిగేసి పెడదాం. వేరే ఫోటో లేండి. ఇంకా ఇదైతే చూపించలేదు, మా ఫ్యామిలీ వాళ్ళదే. చూపిను ఈ ఫోటోలు అయితేను. ఇంకా ఐదు ఫోటోలు అయితే కడిగిపించినాను ఇవి.
వాళ్ళు చూస్తారు.
ఇంకా ఇవైతే కడిగిపించినానులేండి ఫోటోలు.
అందరూ బ్లూనే వేసుకున్నాము, చూస్తున్నారు కదా, మేము నలుగురు బ్లూనే. ఇది పెళ్ళికి పోయినప్పుడు తీసింది. ఇదైతే ఫ్రాక్ కాదు, మామూలు డ్రెస్. ఫ్యాన్‌కి ఇట్లా ఎగిరిపోతుండే, బాగా వచ్చింది కదా.
ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్ అందరికీను.